అధికారులు ప్రత్యక్షంగా పరోక్షంగా జనాలకు ఎన్నో రకమైన సేవలు అందిస్తూ ఉంటారు. అందులో ఎవరైతే ప్రత్యక్షంగా అధికారులు చేసేటువంటి పనులు ఎవరైతే ప్రత్యక్షంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు వాళ్ళు చూసే వాళ్ళకే తెలుస్తాయి. కానీ అవన్నీ కూడా జనాలకు ఉపయోగపడే పనులు. అవన్నీ కూడా ఎవరైతే రహదారులు వేసినా, వంతెనలు వేసినా, ఏం వేసినా కానీ అవన్నీ జనాలకు ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే దాన్ని యూజ్ చేస్తారో వాళ్ళంతా కూడా మనమంతా కూడా మర్చిపోలేనటువంటి సంఘటనలు అవన్నీ మనం చూస్తూ ఉంటే మనకు హరిప్రసాద్ అన్న గారు నాకు చిన్నప్పటి నుంచి, చిన్ననాటి నుంచి స్నేహితుడు. నేను కూడా ఇక్కడ రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను కూడా ఇక్కడ మేడ్చల్ నుంచి జెడ్పీటీసీని. అప్పుడు కూడా హరిప్రసాద్ గారు ఇక్కడే ఇక్కడే ఉండే, జిల్లా పరిషత్లోనే ఉండే. మాకు జెడ్పీటీసీలకు ఏ అవసరం వచ్చినా కానీ, ఏ లెటర్ డ్రాఫ్టింగ్ చేయాలన్నా, ఏం కావాలన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా హరిప్రసాద్ దగ్గరికి వెళ్ళి మేము లెటర్ డ్రాఫ్టింగ్ చేసుకునే వాళ్ళం. అదేవిధంగా ఒకసారి ఈ లెటర్ అన్నీ కూడా చూసి ఏంది అన్నీ ఎవరు ఏ లెటర్ ఇచ్చినా ఒకటే విధంగా ఉంది, ఎవరు డ్రాఫ్టింగ్ చేశారని చెప్పేసి అని చైర్మన్ గారే పిలిచి హరిప్రసాద్ అనేది అభినందించారు కూడా, అరే ఇంత బాగా డ్రాఫ్టింగ్ చేస్తావని చెప్పేసి అని. అప్పుడు పిఏగా ఉండమని చెప్పేసి అని మేడమే పిలిచి అడుగుతా కూడా నాకు పిఏగా వద్దు మేడం, నేను ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ ఉంటా అని చెప్పేసి అని సున్నితంగా తిరస్కరించి ఆయన పని ఆయన చేసుకున్నటువంటి మనస్తత్వం, మంచి మనస్తత్వం హరిప్రసాద్ గారిది. అదేవిధంగా కూన శ్రీశైలం గౌడ్ గారు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన దగ్గర కూడా పిఏగా చేసిండు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే కనకారెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన దగ్గర కూడా పిఏగా చేసారు. తర్వాత అక్కడ నుంచి చేవెళ్ళ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఎవరే కానీ మనం చూస్తూ ఉంటే ఒకసారి ఒక ఐదు సంవత్సరాలు మనతో పాటు పనిచేస్తే, మన దగ్గర ఉంటే, అబ్బా ఈయనతోని మనము ఏమి చేస్తాము, ఈయనతో ఎప్పుడు పక్కా జరిపేయాలన్నా, ఎప్పుడు ఎల్లగొట్టేయాలన్నా, ఏదో ఒక సాకుతోనో ఇంకోతోనో పక్కా జరిపేయాలని చెప్పేసి అని చూస్తూ ఉంటారు. కానీ మన ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళీ గెలిచి కూడా ఆయనని తీసుకుని ఆయన మనస్తత్వము ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కూడా మన సీతక్క గారు, సీతక్క గారికి పిఏగా అవసరం ఉంటే నేనే స్వయంగా అన్న సీతక్క అడిగింది పిఏ గారు రమ్మని చెప్పేసి అంటుందని చెప్పేసి అంటే ఆయన కూడా నాకు ఎంపీ ఎలక్షన్ల వరకు టైం, ఎంపీ ఎలక్షన్ల తర్వాత నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఎందుకన్నా అంత టైం వరకు మళ్ళీ ఎవరో ఒకరు జాయిన్ అవుతారు, అంత మంచి అవకాశం మళ్ళీ రాదు రండి అని చెప్పేసి అంటే ఒక్కసారి నాకు విశ్వేశ్వరరెడ్డి గారితో అనుబంధం ఏర్పడిన తర్వాత ఆయన గెలిస్తే మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాలని ఒక ఆలోచనతో ఉన్నా. ఆయన కూడా నన్ను ప్రత్యేకంగా ఉండు రమ్మని చెప్పి చెప్పిండు కాబట్టి ఎంపీ ఎలక్షన్ల తర్వాత నేను నిర్ణయం తీసుకుంటా, అంతలోపు నేను నిర్ణయం తీసుకోవడం అని చెప్పేసి అప్పుడు కూడా సున్నితంగా ఆయన మన సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే సీతక్క గారికి మేము ఎన్నో రిప్రజెంటేషన్స్ మా మా తరఫున మేము ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ అవన్నీ చూసి మేడం సీతక్క కూడా అడిగింది, ఎవరి డ్రాఫ్టింగ్ చేసేది నువ్వేనా అని చెప్పేసి, నేను కాదు మేడం మా అన్న ఉన్నాడు అని చెప్పేసి అన్న. ఎవరు అన్న అని చెప్పేసి అంటే ఇట్లా జిల్లా పరిషత్లో పనిచేస్తానంటే ఒకసారి పట్టుకరా అని చెప్పేసి అన్నది. ఎందుకు మేడం అంటే మనకు డ్రాఫ్టింగ్కు పిఏ కావాలి కదా, మనకి ఇక్కడ ఎవరు కూడా డ్రాఫ్టింగ్ చేయడానికి వస్తలేదు, ఒకసారి పట్టుకరా అని చెప్పేసి అంటే పిఏ రమ్మని అప్పుడు మేము ఆహ్వానించడం కూడా జరిగింది. ఆయన ఎంపీ ఎలక్షన్ తర్వాత నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు రాలేనని చెప్పేసి అని అప్పుడు కూడా మేడంకు చెప్పడం జరిగింది. అంటే ఆయన డ్రాఫ్టింగ్ కానీ ఆయన మనస్తత్వం కానీ పనిదినం కానీ మనము చూస్తే చ మనకు చక్కగా అర్థమవుతూ ఉంటుంది. అదేవిధంగా మనమంతా కూడా ఒక ఆఫీసర్ కానీ ఎవరే కానీ ఒక ఎనిమిది గంటలు పనిచేస్తే మనం ఇంటికి వెళ్తే అలసిపోతాం. కానీ పొద్దున్న లేచిన సంది రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా అలసిపోకుండా ఏ పని చెప్పినా ఏ అవసరం ఉన్నా ఎవరికి ఎంత ఇది ఉన్నా కానీ ఆపదలు వచ్చినా కానీ అర్ధరాత్రి లేచి వచ్చేటువంటి వ్యక్తి ఎవరంటే మాకైతే హరిప్రసాద్ గారు. ఆయన కనుక రాజకీయాలకు వస్తే మాలాంటి వాళ్ళు కాంపిటీషన్ అవుతాడని చెప్పేసి మాకు ఒక్కొక్కసారి ఈర్ష్య కనిపిస్తూ ఉంటుంది. ఈ సంఘటన నేను ఎందుకు చెప్పాల్సిందంటే ఎవరైనా అమ్మ నాన్న మన బంధువులు కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఒక టెన్ డేస్ లేదంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకు మనం వాళ్ళని మర్చిపోతాం. కానీ హరిప్రసాద్ గారు ఆయన ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న కోసం ఒక గుడి కట్టించాడు. వాళ్ళ అమ్మ నాన్న కోసం ఒక గుడి కట్టించి మన ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు అక్కడ లోకల్ ఉన్న మంత్రి ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణం లెక్క ఒక పండుగ వాతావరణం లెక్క ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా చాలామందికి డబ్బులు ఉంటాయి, చాలామందికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ సమాజం కోసం సేవ చేయాలని ఒక దృక్పథము ఒక ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళే నిజంగా సమాజానికి మేలు చేసే వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మేమంతా కూడా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళము, మిత్రులము, మంచి చెడు అన్నిటి కూడా మేము కలిసి పంచుకున్న వాళ్ళం. కాబట్టి మాకంతా కూడా ఆయన కోసము బాగా తెలిసిన వ్యక్తిగా నేను ఈరోజు సెక్రటరీకి వెళ్ళి అక్కడ నుండి నేను ఫోన్ చేసిన, మీరంతా కూడా ఈరోజు ప్రోగ్రాం ఉంది అని అనుకొని వచ్చినటువంటి అతిథులు, కానీ ఈరోజు మేము అనుకోకుండా వచ్చినటువంటి అతిథులు. నేను ఫోన్ చేస్తే ఈరోజు ప్రోగ్రాం ఉందంటే అప్పటికప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి నిజంగా ఆయన కోసం మనము ఎంత చెప్పుకున్నా తక్కువనే. కాబట్టి ఇలాంటి మనుషులు సమాజానికి చాలా అవసరము. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ పిఏ వెళ్తే ఇంతకుముందు పెద్దలు చెప్పారు, మనకు ఎంపీ అవసరం లేదు, ఎంపీ పిఏ దగ్గరకు పోతే మనము ఎంపీని కలిసింటాడు. అది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే ఎంపీ అన్నీ సాల్వ్ చేయలేడు. ఎంపీ ఉన్నా లేకున్నా పిఏగా అక్కడ ఉండి వచ్చినటువంటి ప్రజల సమస్యలు తెలుసుకొని అవన్నీ పరిష్కార దిశగా ఎవరికైతే లోకల్ ఉన్నటువంటి అధికారులకు కానివ్వండి వాళ్ళతో మాట్లాడి ఇవి ఇక్కడ ఈ సమస్య ఉంది, ఈ సమస్య మా దగ్గరకు వచ్చారు, ఎంపీ గారు చెప్పారని చెప్పేసి అంటే సగం సమస్యలు అక్కడే పరిష్కారం అవుతాయి. నిజంగా ఎంపీ సహాయకుడిని కలిసినామంటే నిజంగా మనం ఎంపీని కలిసేటని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఆయన మీకే కాదు ఎవ్వరు పరిచయం ఉన్నా పరిచయం లేకున్నా కొత్త వ్యక్తులు ఎవరు ఫోన్ చేసినా కానీ స్పందించి పని చేసేటువంటి వ్యక్తి మన హరిప్రసాద్ గారు అన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ.